విహారి లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో విహారి గారు చెప్పండి అని అంటూ అనేసరికి విహారి, లక్ష్మి నేను చెప్పేది జాగ్రత్తగా విను అంటే దేని గురించి చెప్తారు విహారి గారు అంటే మావయ్య గారు రేపు ఉదయాన్నే ఆ వ్రతం గురించి చెప్పారు కదా అంటే అవును విహారి గారు నాన్న చెప్పారు కదా అని అంటూ లక్ష్మి అంటే అదే విషయం గురించి నేను మాట్లాడుతున్నాను. రేపు పొద్దున్నే నువ్వు ఐదు గంటలకి అలా లేచి గుడికి వెళ్తున్నానని అమ్మతో చెప్పేసి నువ్వు గుడికి వెళ్ళిపో అని అంటూ చెప్తాడు. అప్పుడు మావయ్య వాళ్ళు అక్కడికి వస్తారు కదా అంటే అవును విహారి గారు, మరి మీరెలా వస్తారు అని లక్ష్మి అడిగితే నేను ఎలాగలాగా బయటికి వస్తున్నాను అని చెప్తానులే అని అంటూ విహారి అంటాడు. ఇక వెనుక నుంచి సహస్ర ఆ మాటలు వింటూ సడన్గా వచ్చి విహారి మాటలు వింటూ నిలబడుతూ చూస్తూ ఉంటుంది. విహారి ఇలా అంటాడు, నేను ఎలాగైనా సరే ఏదో ఒకటి చెప్పి బయటికి వచ్చేస్తాను, అలా మనం గుడి దగ్గర కలుద్దాం, మావయ్య వాళ్ళకి కూడా అలాగే చెప్తాం సరేనా అని అంటూ అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకుంటాను అని అంటూ విహారి చెప్తే సరే విహారి గారు అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడే సహస్ర వచ్చి చాటుగా విని ఇలా అనుకుంటుంది, వీళ్ళని ఎలాగైనా రేపు ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయటికి వేయనీయకూడదు, ఇంట్లో నుంచి వీళ్ళని కదలనివ్వకుండా చూసుకోవాలి అని సహస్ర ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారి ఏమో సరే లక్ష్మి రేపటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను అంటే సరే విహారి గారు అని అంటూ లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. సహస్ర చాటుగా ఉండి ఇంకా ప్లాన్ వేస్తుంది. సహస్ర వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఎలా చేస్తుంది, ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.